Hi friends, welcome back to my channel. భారతదేశంలో గర్భిణీ స్త్రీలకు మరియు పాలిచ్చే తల్లులకు ఆర్థిక భద్రత కల్పించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి MatruVandana Yojana పథకం ద్వారా పదకొండు వేల రూపాయల ఆర్థిక సహాయం అయితే అందజేయనుంది. ఈ ఆర్థిక సహాయం నేరుగా మహిళల బ్యాంకు ఖాతాలోకి బదిలీ చేయబడతాయి. అయితే ఈ పథకం ద్వారా ఆర్థిక సహాయం రెండు ప్రధాన భాగాలలో విడతల వారీగా అందజేయబడుతుంది. మొదటి బిడ్డ జన్మించినప్పుడు ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం లభిస్తుంది. ఈ మొత్తం విడతలుగా తల్లి బ్యాంకు ఖాతాలోకి జమ అవుతుంది. మీ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ ను అంగన్వాడీ కేంద్రంలో రిజిస్టర్ చేసుకున్నాక వెయ్యి రూపాయలు, ప్రెగ్నెన్సీ ఆరు నెలల తర్వాత రెండు వేల రూపాయలు, బిడ్డ పుట్టిన తర్వాత మూడు టీకాలు పూర్తయ్యాక రెండు వేల రూపాయలు లభిస్తాయి. అలాగే రెండవ సంతానం కింద ఆడపిల్ల పుట్టినట్లయితే ఆరు వేల రూపాయల సహాయం ఒకేసారి అందజేయబడుతుంది. ఈ పథకానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్ ఉద్యోగులు తప్ప అన్ని వర్గాల గల మహిళలు ఈ పథకాన్ని ప్రయోజనం అయితే పొందవచ్చు. ఈ పథకం కోసం మహిళలు తమ ప్రాంతంలోని అంగన్వాడీ కేంద్రం లేదా గుర్తింపు పొందిన ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించాలి. ఈ పథకంకి దరఖాస్తు చేయడానికి Aadhaar card, bank passbook, ration card, మొదట లేదా రెండవ బిడ్డ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి ప్రభుత్వ పథకాల ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేయండి. Thank you, thanks for watching.